గత బీఆర్ఎస్ ప్రభుత్వం 7 విలీన గ్రామాలను సిరిసిల్ల మున్సిపాలిటీలో కలపడం జరిగిందని, అనంతరం ఏ గ్రామంలో కూడా అభివృద్ధి జరగలేదని, వందలాది మందికి ఉపాధి పని దొరకనప్పుడు అన్నం దొరికే ఉపాధి హామీ దూరమై పారిశుద్ధ్యం పనులు ఎక్కడి అక్కడే ఉన్నాయని, 7 గ్రామాలు స్వతంత్రంగా ఉండాలని రాజన్న సిరిసిల్ల జిల్లా సిపిఐ పార్టీ కార్యదర్శి గుంటి వేణు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిరిసిల్లలో ఆయన మీడియాతో మాట్లాడుతూ విలీన గ్రామాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహిస్తున్నారని, ఈ పోరాటాలకు సిపిఐ పార్టీ సంపూర్ణ మద్దతును, సంఘీభావాన్ని తెలియజేస్తుందన్నారు.
సిరిసిల్ల మున్సిపల్లో 7 గ్రామాల్లో విలీనం చేసి కొత్త మున్సిపల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 7 గ్రామాల విలీనం తర్వాత ఆ గ్రామాలన్నీ కూడా ఆ గ్రామాలకు ఉపాధి హామీ చట్టంలో వందలాది మంది ఉపాధి హామీ కార్మికులకు ఇంత పని దొరికేది, ఇంత పొట్టబోసుకునే కార్యక్రమం ఉండేది. ఈ గ్రామాలను విలీనం చేసిన తర్వాత ఉపాధి హామీకి సంబంధించింది ఎగిరిపోయిన తర్వాత వందలాది మందికి ఉపాధి లేకుండా పోయి దుర్భరమైనటువంటి జీవితాలు అనుభవిస్తూ ఉన్నారు. మూడవది ఏంటంటే ఆ గ్రామాల పైన మున్సిపల్ అధికారులు ఆ ప్రాంతాల్లో డెవలప్ చేయకపోవడం, రోడ్లు, మోర్లు, వైకుంఠధామాలు, మిగతా పరిశుభ్రతకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ఇప్పటి వరకు పెండింగ్లోనే ఉన్నాయి. అట్లాగే ప్రభుత్వం వేస్తున్నటువంటి రుసుము ఏదైతే ఉందో ఆ రుసుమును కూడా గ్రామీణ ప్రాంతాల్లో బలవంతంగా వసూలు చేస్తున్నారు తప్ప ఆ 7 గ్రామాలను అభివృద్ధి చేయడానికి పాలక ప్రభుత్వాలు పట్టించుకోలేదు. అయితే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈ ప్రాంత ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు ఆ ప్రాంతాలకు ప్రజలందరికీ కలిసి మాట్లాడి నన్ను గెలిపిస్తే ఈ 7 గ్రామాలను గ్రామ పంచాయతీలుగా చేస్తానటువంటి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు మహేందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ పైన ఆ ప్రాంత ప్రజలు ఎంతో విశ్వాసంతో, నమ్మికతో ఉన్నారు. కాబట్టి తక్షణంగా ఏ జీవోను ఉపయోగిస్తారో ఆ 7 గ్రామాలను విలీనం చేసి ఆ గ్రామాలను స్వతంత్ర స్వయం ప్రతిపత్తిగా గ్రామాలుగా ఉంచాలని, అట్లాగే ఈ 7 గ్రామాలు విలీనం నుంచి తీసివేసి స్వతంత్ర గ్రామాలు ఏర్పాటు చేయాలని అక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ఆందోళన జరుగుతూ ఉంది, పోరాటాలు జరుగుతున్నాయి. ఆ పోరాటాలకు సిపిఐ సంఘీభావాన్ని, మద్దతును తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రజలకు మేము ఒక భరోసా ఇస్తున్నాం, పోరాడే ప్రజలకు ఈ విలీన గ్రామాలన్నీ స్వయం ప్రతిపత్తి కలిగిన గ్రామాలుగా ఎదిగే విధంగా ఎదగటానికి అట్లా మీరు చేసే పోరాటాల్లో ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుందని మీకు మనోధైర్యాన్ని కల్పిస్తున్నాం, అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు చేసే పోరాటాలు ముఖ్యంగా విలీనమైనటువంటి గ్రామాలన్నీ స్వయం ప్రతిపత్తి గల గ్రామాలుగా, స్వతంత్ర గ్రామాలుగా ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ దానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు ఆ హామీని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా సిపిఐ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.